అందరికీ నమస్కారం, నేను మీ రేష్మ. ఇప్పటి వరకు నా యూట్యూబ్ ఛానల్లో నేను ఎప్పుడు కూడా ఈ బిగ్ బాస్ పైన కూడా రివ్యూ ఇవ్వలేదు, అది కూడా లాంగ్ వీడియోలో. ఏంటి గూ అని వస్తుంది గైస్. ఈరోజు మొట్టమొదటిసారిగా నేను ఒక యాంకర్ లాగా, ఒక రివ్యూअర్ లాగా ఒక రివ్యూ ఇద్దాం అనుకుంటున్నాను. ఇప్పటి వరకు బిగ్ బాస్ సీజన్ నైన్ని ఎలా దుప్పటి కట్టుకొని ఎవరైతే చూసారో ఇప్పటి నుంచి ప్రశాంతంగా చూడొచ్చు. ఎందుకంటే శ్రీజ got eliminated. Bihar ఇదంటే పెద్ద వార్ గెలిచినప్పుడు కూడా నేను ఇంత హ్యాపీగా ఫీల్ అయిపో ఉండనేమో. But I'm so happy because మీరు అనుకోవచ్చు కామనర్స్ కదా, కామనర్కి హెల్ప్ చేయాలి కదా అని చెప్పేసి. అగ్ని పరీక్షలో శ్రీజాకి ఓట్ నేను కూడా వేశాను. మీ చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారులే చెప్పండి. అందరికీ శ్రీజ అంటే ఇష్టం లేదు because she was she very intelligent player actually. తను చాలా మంచిగా ఆడుతుంది. But she will like her voice is irritating first of all. తను కరెక్ట్ పాయింట్స్ పెట్టినా కూడా ఏందో రాంగ్ అన్నట్టు అనిపిస్తుంది. ప్లస్ ఏంటి అంటే ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతుంది, ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతుంది. సో ఇప్పుడైతే శ్రీజ వెళ్ళిపోయింది కాబట్టి కార్ మీద కార్ వేసి బిగ్ బాస్ చూద్దాం అనుకున్నా. బిగ్ బాస్ మళ్ళీ ట్విస్ట్ ఇచ్చారుగా, ఇది చదరంగం కాదు రణరంగం అని చెప్పేసి ప్రూవ్ చేశారు. వైల్డ్ కార్డ్ ఫైవ్ స్ట్రోమ్ ఇచ్చారు. బట్ దాంట్లో మళ్ళీ న్యూ కంటెస్టెంట్ రావడం, దాంట్లో కూడా సో దాంట్లో దువ్వాడ మాధురి గారు వచ్చారు. దువ్వాడ మాధురి గారు ఈరోజు ఎపిసోడ్లో కొంచెం ఓవర్ చేస్తున్నట్టు అనిపించింది. ఎలా అంటే like over means it's not a over, but ఎలా అంటే అదే మనం ప్రోమో చూసుండొచ్చు ఈరోజు ఎపిసోడ్ది. సో దివ్య కూడా కళ్యాణ్కి సపోర్ట్గా వెళ్తే కూడా మాధురి గారు కొంచెం అంటే మంచిగా మాట్లాడుంటే అయిపోయి ఉండేది. అక్కడ అంత సీన్ క్రియేట్ చేయాల్సిన అవసరమే లేదనిపించింది. వాయిస్ చేసేస్తే ఏంది వాయిస్ చేసేస్తున్నావు అని అంటే ఆమె యొక్క హోదాలో ఉన్నట్టు. బిగ్ బాస్ అంటే ఏంటి, ఆల్ are equals. ఇప్పుడు బయట మనం ఎంత I I I will always agree, బయట మనం తోపులో ఉండొచ్చు, తురుములో ఉండొచ్చు, because because of our background or anything. Politicians అయి ఉండొచ్చు, ఎంటర్ప్రినర్స్ అయి అయి ఉండొచ్చు, బిజినెస్ ఉమెన్స్ అయి ఉండొచ్చు, ఎవరైనా కూడా బిగ్ బాస్ హౌస్లో వచ్చిన తర్వాత అందరూ కామన్ పీపుల్సే, అందరూ ఒకటే. అది రిచ్ అయినా పూర్ అయినా ఎవరైనా మిడిల్ క్లాస్ అయినా అందరూ ఒకటే. బట్ ఆమె స్లాంగ్ కానీ కొంచెం నాకు పర్సనల్గా ఫేవరెట్ ఉండే. ఫస్ట్ డే చూ ఫస్ట్ ఆ రోజు వచ్చినప్పుడు ఏ ఓకే ఈరోజు బాగుంటుంది గేమ్ అనిపించింది. కానీ ఆమె మాట్లాడే తీరు అంటే పర్సనల్గా ఆ పొజిషన్లో కళ్యాణ్ పొజిషన్లో నేనున్నా కూడా కొంచెం హట్ అయ్యేదాన్ని కాబట్టి నాకు నచ్చలేదు. సో ఈరోజు ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా చూడాలి తొమ్మిదిన్నరకి. ఏంటి అసలు గొడవ ఏంటి క్లారిటీగా తెలుసుకోవాలి, ఎవరిది తప్పు ఎవరిది రైట్. Because ఏంటి అంటే అన్నం తినకుండా కానీ ఉంటానేమో కానీ బిగ్ బాస్ చూడకుండా అయితే నేను అస్సలు ఉండరు. ఇన్ని రోజులు శ్రీజ ఆడేది కాబట్టి కొంచెం నెగ్లి నెగ్లిజెన్సీగా చూశాను. ఇప్పుడు శ్రీజ వెళ్ళిపోయింది కాబట్టి చాలా ఆనందంగా చూస్తాను. నెక్స్ట్ ఎవరిని తొయ్యాలి అని చెప్పేసి ఒక ఆనంద ఆనందంతో చూస్తాను. Because it's human satisfaction. Because మనకి ఎవరైతే నచ్చరో వాళ్ళు అబ్జల్యూట్గా వెళ్ళిపోవాలని చెప్పి మన మనసు కోరుకుంటుంది అని మనం కూడా కోరుకుంటాం. సో మనం నచ్చని వాళ్ళు వెళ్ళిపోతే సంతోషంగా బిగ్ బాస్ చూస్తాం. సో శ్రీజ వెళ్ళిపోయింది కాబట్టి నాకు శ్రీజతో పర్సనల్ గ్రడ్జ్ ఏం లేదు. అసలు శ్రీజ ఎవరో కూడా నాకు తెలియదు. బట్ నాకు నచ్చలేదు అంతే. నాకు నచ్చకపోతే అంతే, నచ్చకపోతే ఇంకా అంతే, నచ్చదు నాకు. ఫస్ట్ నచ్చకపోతే ఇంకా నాకు నచ్చదు గాయస్. నేను ఎంత మొత్తుకున్నా నా మనసు నేను మాట్లాడుకున్నా కూడా అది నాకు నచ్చదు. సో ఇప్పుడు చూడాలి దువ్వాడ శ్రీ ఏమంటారు దువ్వాడ మాధురి గారు ఏం చేస్తారు, అసలు ఎందుకు రియాక్ట్ అవుతున్నారు ఇంత ఎక్కువగా అనేది చూడాలి. చూడాలి ఖచ్చితంగా చూడాలి.